Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise.
మిమ్మను అనాథలుగా విడువను. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. I will not leave you comfortless. John chapter fourteen verse eighteen. ఆదరణకర్త అయిన దేవుడు ఎల్లప్పుడూ మీకు తోడై ఉన్నాడు గనుక ఆయన మిమ్మలను అనాథలుగా విడువడు. నీ బంధుమిత్రులు నిన్ను విడిచినను ఆయన నిన్ను విడువడు. నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెట్టినను దేవుడు చేరదీయను. ఈ లోకమంతా నిన్ను వెలివేసిన ఆయన నిన్ను విడువడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఆయన నిన్ను ప్రేమించి నిత్యమైన కృపచేత ఆదరణను, శుభ నిరీక్షణను అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ఆయన మిమ్మలను అనాథలుగా విడువడు, ఎడబాయడు. నిన్ను రక్షించుటకు, విడిపించుటకు ఆయన నీకు తోడై ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకము కలిగిన గొప్ప తండ్రి, మహోన్నతుడైన దేవ, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవం గల దేవుడవు, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. శ్రీలత సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. సరోజ సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. వారి యొక్క గర్భఫల విషయంలో మీరే కార్యము జరిగించండి. గొప్ప దేవుడవు తండ్రి, నీకు వందనాలు. ఆనాడు ప్రభా షిలోహు ప్రార్థనా మందిరములో హన్నా చేసిన విజ్ఞాపన ప్రార్థన విన్న గొప్ప దేవుడవు. ఈ బిడ్డలకు కూడా ప్రభా తండ్రి, అయా మీరే గర్భఫలము దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.